Welcome to D6 TV. ఆదర్శవాది, ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండే గొప్ప స్వభావం కలిగిన వ్యక్తి రాజ్యసభ ఎంపీ సానా సతీష్ బాబు అని కాకినాడ రూరల్ జనసేన నాయకులు, కాకినాడ జిల్లా రాధారంగా మిత్రమండలి అధ్యక్షులు సలాది శ్రీనివాస్ బాబు ఆధ్వర్యంలో ఆదర్శ వయోవృద్ధుల వృద్ధాశ్రమంలో సతీష్ బాబు జన్మదిన వేడుకలు జరిగాయి. రూరల్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వివిఎస్ ప్రకాష్, మాజీ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు బిందాన సురేష్ పాల్గొని వృద్ధుల మధ్య కేక్ కట్ చేసి అనంతరం పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ప్రకాష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శిగా ఉంటూ ఉభయ గోదావరి జిల్లాలకే తనకంటూ ప్రత్యేకతలు చాటుకొని ఎన్నో సమస్యలను పరిష్కరిస్తున్నారని, అలాగే మా జర్నలిస్టులకు కూడా ఏ కార్యక్రమానికైనా ముందు ఉంటారని అన్నారు. కార్యక్రమంలో జనసేన నాయకులు సలాది నాగబాబు, టీడీపీ నాయకులు గొట్టిముక్కుల రామరాజు, సలాది ఫ్రెండ్స్ సర్కిల్ మణికంఠ, పురంశెట్టి నాని తదితరులు పాల్గొన్నారు.
సానా సతీష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే కాకినాడ నుంచి ఆయన ఎన్నికవ్వడం, కాకినాడ అనేక సమస్యల పరిష్కారంలో వెంటనే స్పందించి చేస్తున్నారు. అలాగే పాత్రికేయుల సమస్యలు కూడా త్వరలో ఆయన పరిష్కరిస్తారని మీ ఆశాభావంగా ఉన్నాం. సేవా కార్యక్రమాలకు ఆయన ఎక్కువ దృష్టి పెడుతున్నారు కాబట్టి ఈరోజు వృద్ధుల ఆశ్రమంలో శ్రీనివాసబాబు ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమానికి మీ అందరూ వచ్చి పాల్పంచుకున్నాం. ఈ సేవా కార్యక్రమాలు ఎప్పుడు కొనసాగుతాయని కోరుకుంటున్నాం.
మన ప్రియతమ నాయకులు, అందరి శ్రేయోభిలాషి, గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు మరియు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీ సానా సతీష్ బాబు గారు జన్మదిన వేడుకలు ఈరోజు ఈ ఆదర్శ వయోవృద్ధుల సంక్షేమ సంఘం ఏపీఎస్పి ఆపోజిట్లో ఉన్నటువంటి ఈ వృద్ధుల ఆశ్రమానికి వచ్చి మరి వారి జన్మదిన వేడుకలు ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎంతోమందికి పేద ప్రజలకి షామినాలు, టెంట్లు, ఈ కటౌట్లు నాకు పెట్టొద్దు, వారికి వృద్ధులకి మీరు ఏం చేస్తారో ఒక పళ్ళు కానీ బనలు కానీ ఇవి కానీ మీరు దానం చేయండి, అలాగే భోజనాలు పెట్టండి అని చెప్పి 3 రోజుల ముందుగానే మనకు మీడియా ద్వారాగా ఆయన సందేశం ఇచ్చారు.
ఎంతోమందికి ఇంకా ఎన్నో సేవలు చెయ్యాలి. ఆయన అన్న మాట మాట తప్పుడు, మడం తెప్పుడు. మనం ఎస్వి రంగారావు గారి విగ్రహం విషయంలో మనం చూసాం. ఆయన పూలమాల వేయడానికని వచ్చి అక్కడ దుస్థితి చూసి వెంటనే ఆయన ఏమన్నారంటే, 10 రోజుల్లో ఎస్వి రంగారావు గారు ఆయన విగ్రహానికి రంగులేయించి ఆ విగ్రహం చుట్టూ ఉన్నటువంటి ఏదైతే తుప్పలు పట్టేసో అన్నీ కొట్టించి ఈరోజు ఆయన గౌరవార్థం ఆయన నిలబెట్టుకున్నారు. అలాగే ప్రతి విషయంలో కూడా ఎక్కడ ఏది ప్రజా సమస్యలు ప్రతి శుక్రవారం కూడా ఆయన ఒక గ్రీవెన్స్ నిర్వహించడం జరిగింది. పేద ప్రజలందరూ కూడా ఆయన ద్వారాగా ఆ శుక్రవారం వెళ్ళి వారి యొక్క ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వారు విన్నవించుకుంటున్నారు. తద్వారాగా ప్రజల కష్టాలు ఏవైతే ఉన్నాయో సెంట్రల్ వరకు తీసుకెళ్ళి అవి సాధించి తీసుకొచ్చే నాయకుడు మన కాకినాడలో మనకు దొరకడం, ఆయన రాజ్యసభ సభ్యుడు అవడం మనకెంతో గర్వకారం. ఇలాగా మరెన్నో పుట్టినరోజులు ఆయన జరుపుకుంటూ ప్రజా సమస్యలపై పోరాడి ఆయన సాధించాలని ఆశిస్తూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
చాలా శుభదినం. మిత్రులు అన్నయ్య Rajya Sabha MP, Andhra cricket association కార్యదర్శిగా ఎన్నికైన సానా సతీష్ బాబు గారి జన్మదినం పురస్కరించుకుని ఆయన ఇచ్చిన పిలుపు మేరకు మరి జనసేన నాయకులైనటువంటి శ్రీనివాసబాబు సలాది ఆయన ఆధ్వర్యంలో ఆయన ఫ్రెండ్ సర్కిల్ అంతా కూడా మరి నిన్న ఇటీవల 2 రోజుల ముందు ఒకటి తెలియపరచడం జరిగింది. ఆడంబరాలకు దూరంగా ఉండాలి అవకాశం మానండి, ఎందుకంటే 10 మందికి సేవ చేసే కార్యక్రమం చేయండి, మానవ సేవ మాధవ సేవ అని ఆయన యొక్క చెప్పడం వల్ల సందేశాన్ని అందరూ పాటించాలని, అలాగే ఫ్లెక్సీలకి వాటికి దూరంగా ఉండమని చెప్పడంతో ఆయన సేవా కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు శ్రీనివాసబాబు గారు ఏర్పాటు చేసినటువంటిది మనకి ఏపీఎస్ ఎదుర్కొన్నటువంటి ఆదర్శ వయోవృద్ధుల వృద్ధాశ్రమంలో మరి వృద్ధులకు ఈ రోజున కేక్ కట్ చేసి వాళ్ళకి మిఠాయి అలాగే పండ్లు రొట్టెలు పంపిణీ కార్యక్రమం ఇవి జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా మా రూరల్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులైనటువంటి సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అయిన మా వివిఎస్ ప్రకాష్ రావు గారు ఆ చేతుల మీదుగా మరి కేక్ కటింగ్ కూడా జరిగింది. మరి అందరూ కూడా జర్నలిస్టులు కూడా మరి చాలా మా అందరికీ ఇష్టమైన వ్యక్తి ఎంపీ సానా సతీష్ బాబు గారు. నేను కూడా సానా సతీష్ బాబు ఫౌండేషన్లో ఒక మెంబర్గా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. అందువల్ల మమ్మల్ని పిలిచే రూపంలోకి మేము తప్పకుండా వచ్చి శ్రీనివాసబాబు అన్నకి ఆయనతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ విచ్చేసినటువంటి మా మిత్రులు వారు ప్రముఖ టీడీపీ నాయకులు, కనక నూకాలమ్మ గుడి ఆలయ కమిటీ వ్యవస్థాపకులైనటువంటి గొట్టుముక్కల రాజు గారు, రామరాజు గారు, మరి మిత్రులు సలాది నాగబాబు గారు, మరి ఇక్కడికి వచ్చేసిన సలాది యూత్ ప్రెసిడెంట్ అయినటువంటి మణికంఠ, మరి ఇక్కడికి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా ప్రత్యేక శుభాభినందనలు. Thank you.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.